హాయ్ అండి, welcome to middle class melodies. ఇవాళ వీడియో అయితే చేపల ఇగురు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా చేపలు క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత దానికి ఉప్పు, కారం, పసుపు పట్టించి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసేసుకోవాలి. ఇగురులోకి కొంచెం ఉల్లిపప్పు బాగానే పడుతుందండి. కట్ చేసుకున్న తర్వాత ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని మనకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో పచ్చిమిర్చి వేసుకోవాలండి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లోనే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతుందండి. ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చేపల ఇగురులో అల్లం పేస్ట్ ఎక్కువగానే పడుతుంది, మీరు చూసి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత అందులో పసుపు, కారం, ధనియాల పొడి వేసుకొని బాగా వేగనివ్వాలండి. అవి కొంచెం వేగిన తర్వాత అందులో చేప ముక్కలు వేసుకోవాలి. మనం ఇలా ఉప్పు కారం ముందుగా కలిపి పెట్టుకోవటం వల్ల ఏంటంటే ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుందండి. మనం గరిటె పెట్టి తిప్పకుండా మూకుడిని అటు ఇటు తిప్పండి, బాగా అడ్జస్ట్ అవుతుంది. గరిటె పెడితే తొందరగా చిదిరిపోతుందండి. కొంచెం వేగిన తర్వాత అప్పుడు గరిటె పెట్టి ముక్కల్ని అటు ఇటు తిప్పుకోండి. ఇలా కొంతసేపు ఫ్రై ముక్క మగ్గేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇందులో లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే కర్రీ అయిపోయినట్టే. ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే లైక్ చేయండి. బాయ్.